హాయ్ అండి, welcome to Siri Foods. ఇవాళ వీడియోలో సాయంత్రం పూట వేడివేడిగా తింటే ఎంతో రుచిగా ఉండే సగ్గుబియ్యం పునుగుల్ని ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తానండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి, చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. కానీ ముందుగా నానపెట్టుకోవాలి. సగ్గుబియ్యం పునుగులు తయారు చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు కొంచెం పెద్దగా తెల్లగా ఉన్న సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఈ పునుగులకి చిన్న సగ్గుబియ్యం కంటే పెద్దగా ఉన్న సగ్గుబియ్యం అయితేనే బాగుంటుంది. అదే కప్పుతోటి పుల్లని పెరుగు ఉంటే టేస్ట్ బాగా వస్తాయండి. పుల్లని పెరుగు లేకపోతే నార్మల్గా ఉన్న పెరుగైనా సరే వేసుకోండి. ఒక కప్పుడు పెరుగు వేసేసుకుని అరకప్పుడు నీళ్లు వేసుకుని సగ్గుబియ్యం అంతా కూడా ఆ పెరుగులో పూర్తిగా కలిసే విధంగా, అలాగే పెరుగు ఎక్కడ ఉండలేకుండా మొత్తం కలిసిపోయే విధంగా ఒక చెంచాతో కలుపుకుని మూత పెట్టేసి ఖచ్చితంగా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు నానిన తర్వాత ఆ సగ్గుబియ్యం అంతా కూడా ఆ పెరుగుని బాగా పీల్చుకుని చక్కగా మెత్తగా నాని ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. పెరుగులో సగ్గుబియ్యం పూర్తిగా నాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పునుగులు వేసుకోవడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ని కలుపుకుందాం. ఒక పావు కప్పు బియ్యం పిండి, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును కూడా వీలైనంత సన్నగా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. ఒక చెంచాడు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసేసి మనం వేసిన ఈ పదార్థాలన్నీ కూడా సగ్గుబియ్యంతో పాటు బాగా కలిసే విధంగా బాగా కలిసి కలిపేసుకోవాలి. అస్సలు నీళ్లు వేయక్కర్లేదండి, మనం వేసిన పెరుగు పెరుగే సరిపోతుంది. చూడండి, మనం కలిపేసిన తర్వాత ఈ విధంగా పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉందా లేదా చూసుకోండి. మరీ పొడి పొడిగా ఉంటే కొంచెం వరిపిండిని కలుపుకోండి. పొడి పొడిగా ఉంటే నూనెలో వేసినప్పుడు సగ్గుబియ్యం విడిపోతాయి. ఇప్పుడు ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత పునుగులు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి అది బాగా వేడెక్కిన తర్వాత మంటని కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోకి అడ్జస్ట్ చేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమంలో నుంచి ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా నూనెలోకి వేసేసుకోండి. ఇలా మనం మూకుట్లో నూనె ఉన్నంత వరకు సరిపడా వేసుకుని వాటిని మనం వేసిన వెంటనే అస్సలు కదపకూడదండి. సగ్గుబియ్యం కదా, అవి ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటాయి. అవి అడుగు నుంచి మనకి బాగా వేగినట్లుగా రంగు కనిపిస్తూ ఉంటుందండి. కొంచెం లేత గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు మనం గరిటెతోటి అటు ఇటు టర్న్ చేసుకోవాలి. అవి వేగకుండానే మనం కదిపేస్తే ఒకదానికొకటి అంటుకుపోతాయి. వీటిని వేయించేటప్పుడే ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించాలండి.
ఇలా అడుగు నుంచి మనకు బాగా రంగు కనిపించిన తర్వాత కదిపితే చక్కగా వేటికవి అంటుకోకుండా విడివిడిగా బాగా వేగి విడివిడిగా సెపరేట్గా వచ్చేస్తాయి. ఇవి నానబెట్టేటప్పుడు కూడా ఖచ్చితంగా నాలుగు గంటల పాటు నానబెట్టాలండి. సరిగ్గా నానకపోతే నూనెలో వేసిన తర్వాత వేగేటప్పుడు పేలుతాయి. ఇంతేనండి. ఇలా నిదానంగా మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో ఉంచుకుని ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుని వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి చాలా రుచిగా క్రిస్పీగా ఉండే సగ్గుబియ్యం పునుగులు తయారైపోయాయండి. ఒక వాయి తీసేసిన తర్వాత రెండో వాయి వేసే ముందు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని నూనె వేడెక్కిన తర్వాత మరలా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మరలా ఇవి వేసుకుని వేయించుకోండి. ఇంతేనండి. ఏ చట్నీ సాసులు ఏమీ అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు. పెరుగుతో కలిపాం కాబట్టి పుల్ల పుల్లగా, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి. ఇంతేనండి. ఇలాంటి రెసిపీస్ కోసం సిరి ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో కలుద్దాం.